రాష్ట్ర పునరేకీకరణకు ఉద్యమ శక్తులన్నీ మళ్లీ ఏకమవుతున్నాయని జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత అన్నారు. హైదరాబాద్ బంజారాహిల్స్ జాగృతి కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు ఉద్యమకారులు కవిత సమక్షంలో జాగృతిలో చేరారు. సామాజిక తెలంగాణ సాధన కోసం అందరం కలిసి పనిచేస్తామని, ముఖ్యంగా పేద ప్రజల కోసం వారి సమస్యల కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తామని కవిత తెలిపారు. త్వరలో అన్ని జిల్లాల నుంచి జాగృతిలో చేరికలుంటాయని, వారందరికీ సముచిత స్థానం కల్పిస్తామని కవిత చెప్పారు.
ఇవాళ మన ముందున్నటువంటి లక్ష్యం ఒకటే, సామాజిక తెలంగాణను సాధించుకోవాలి. అనేక మంది ఉద్యమకారులు, కళాకారులు చాలా పెద్ద ఎత్తున అక్క మరి మీరు అందరు హెల్ప్ చేయాలి, మాకు కొట్లాడాలి అని అడుగుతా ఉన్నారు. తప్పకుండా వారి పక్షాన్ని నిలుస్తామని చెప్తున్నాం. అందరికన్నా ముఖ్యమైనది ఏంటంటే పేద ప్రజల పక్షాన పనిచేసేటటువంటి ఒక శక్తిగా తెలంగాణ జాగృతి ఎదుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు వచ్చినటువంటి వారందరికీ కూడా సంస్థలో మంచి సముచితమైనటువంటి స్థానాలు తప్పకుండా ఇస్తాం. ఇక్కడ ఉండేటటువంటి పాత నాయకత్వాన్ని, కొత్త నాయకత్వాన్ని అందరినీ కూడా కలుపుకుంటాం. అందరికీ సముచితమైనటువంటి స్థానాన్ని కూడా కల్పించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.